ముందు వినండి మీరు.
ఎమ్మెల్యే గారు చాలా సహాయం చేశారు, కానీ మా పని కాలేదు. మీరు చేయలేదని మేము అంటాం లేదు. మేము పిలిచిన కాడికల్లా మీరు వచ్చారు, మాతో పాటు ఉన్నారు.
వినండి మోహన్ గారు, వినా చెప్పేది వినండి వినండి వినండి
ఏం చెప్తారు వినండమ్మా. కూర్చోండి.
సచివాలయం కాడికి పోయిన రోజు ఆరింటి దాకా మాతో పాటు ఆంగారు కూడా ఉన్నారు.
ఆగమ్మ, వినమ్మా చెప్తా సార్.
ఎంపీ గారి కాడికి పోయిన రోజు ఆంగారు ఉన్నారు.
ఆగండి,
రాలేదని మేము అంటాం లేదు. ఏంటి పని జరగలేదుగా మాకు.
విను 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 వినండి, చెప్పేది వినమ్మా, విను ఒకసారి విను విను చెప్పండి చెప్పండి చెప్పేది విను.
ఆగమ్మా, చెప్పేది ఆగండి, చెప్పండి. పవర్ గ్రిడ్ వాళ్ళ ఆగడాలకి అంతు పంతు లేదమ్మా. పవర్ గ్రిడ్ వాళ్ళు రైతుల మాట లెక్క చేయకుండా, నోటీసులు ఇవ్వకుండా మామిడి తోటలే నరికారా, చెరుకే నరికారా, సుబాబులే నరికారా, కానీ నష్టపరిహారం తేల్చలేదు తని.
అదే ఈ విషయమే చాలా సార్లు మన గవర్నమెంట్
అవునమ్మా,
ఆగమ్మా ఆగు.
తీసుకెళ్ళాం,
అవును, మీ స్థాయిలో చేశారమ్మా.
చేశారు చేశారంటం లేదు, కానీ
మనం మంత్రి గారి దృష్టిలో పెట్టాము, లోకేష్ బాబు గారి
రాయబారాలు ఎన్నో నడిపారు.
రైతుకి అంత లేదు నష్టపరిహారము.
దృష్టిలో
మాకు కాగితం పూర్వకం గాని డబ్బుల పూర్వకంగా గాని అసలు మా సేవలోకి మళ్ళీ మాతోటి పదివేల రూపాయలు మట్టి బయటికి తోలిచ్చారు వాళ్ళు అని మీతో చెప్పిను, ఉమా గారితో చెప్పిను, ఎంపీ గారితో చెప్పిను, ఆయన మంత్రి గారితో చెప్పిను. చెప్పినగా మంత్రి గారు వచ్చిన రోజు నేను నువ్వు పక్క పక్కనే ఉన్నాగా, ఫోటో దిగా మా అమ్మగారు అన్నడగా ఏం చేశారు, మా నష్టపరిహారం ఇప్పించారు. కాకపోతే మీ శాలంలో రావడం లేదుగా అంటారు.
జరుగుతున్నాయి అమ్మా. ఇప్పుడు కలెక్టర్ గారు
వచ్చిన నాడు మేము ఏం చేయాలి?
ఆగమ్మా చెప్పని, ఎమ్మెల్యే గారు చెప్పని, ఎమ్మెల్యే గారు చెప్తే చెప్పండి, మేడం గారు చెప్పండి, చెప్తారు.
చెబుతారులేండి, చెప్పకుండా ఎట్టుంటారు? ఎమ్మెల్యే గారు మన పక్కనే ఉంటున్నారుగా, పోయిన కాడికల్లా మన పక్కనే ఉంటున్నారుగా, ఉంటాం లేదని మేము అంటాం లేదుగా.
పరిష్కారం చేయడానికే వచ్చింది. చెప్పండి మహేంద్ర విను
అనేక సార్లు వెళ్ళామమ్మా మనం మినిస్టర్ గారి దృష్టికి కానీ, లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళాము, ఎంపీ గారి దృష్టికి వెళ్ళాము.
వినండి
మనం డిస్కషన్స్ చేస్తానే ఉన్నాం. మనం సార్ ఏమన్నారంటే కలెక్టర్ గారి దృష్టిలో పెడతాము, అక్కడ అజయ్ జైన్ గారు మీరందరూ కూర్చొని మాట్లాడుకోండి అన్నారు.
కలెక్టర్ గారితో మూడు సార్లు
వినండి, మొత్తం చెప్పేది వినండి అమ్మా.
మనం అజయ్ జైన్ గారితో కూడా మాట్లాడాం, కానీ అది ఫెయిల్ అయిపోయింది. అక్కడ ఆ డిస్కషన్స్ ఫెయిల్ అయిపోయినాయి. ఇంకా తర్వాత మనకి ఏంటి, సీఎం గారు సీఎం గారు ఒక్కళ్ళే మనకి ఇప్పుడు. తప్పకుండా నేను సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాను. ఇప్పుడు నైన్త్ వరకు సీఎం గారు కొంచెం బిజీగా ఉన్నారు, నైన్త్ కాగానే తప్పకుండా నేను తీసుకెళ్తాను. మీ అందరికీ అదే హామీ ఇస్తాను. సీఎం గారి దృష్టికి మాత్రం తీసుకెళ్తాను.
సీఎం గారి దృష్టి తీసుకుపోయినా ఆయన నోట్లో నుంచి రావాలిగా మనకి మాట,
ఇంకా పరిష్కారం ఆయనేగమ్మా,
అది మనం మనం చెప్పాలి,
ఇప్పించాలిగా,
మనం చెప్పే
మనం
పరిష్కారం ఇప్పించాలిగా.
విధానాన్ని బట్టి ఉంటది.
చెప్పాలి కదా.
మరి మీరు గట్టిగా మీరు మా రైతులకు ఇప్పించాలి అని మీరు ఫస్ట్ నుంచి అనాలండి. అని మాకు ఇంత బాధపడుతున్నారు రైతులు, నష్టపోయారు అని మీరు వస్తున్నారు, కానీ గట్టిగా మీరు చెప్పటం లేదు.
మీ బాధ
ఇంకా మా మేమేంటంటే మీరు వింటున్నారు.
అమ్మా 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 ఒక మాట చెప్తానమ్మా, వినండి అమ్మా, వినండి అమ్మా, ఒక మాట వినండి అమ్మా, మీకు
మేడం గారు ఇచ్చారు,
ఇవాళ ఇవాళ ఒక నిమిషం ఏంటంటే వాళ్ళు సాటిస్ఫాక్షన్ అయ్యేటట్టు వీళ్ళ నాయకుల్ని ఒకళ్ళని ఇద్దరిని తీసుకొని వెళ్తారు.
తెలుసో తెలియదు.
ఏంది పైన ఏం పాడతాం పోతాం, ఏమైంది ఇంకా ఏంది ఏమన్నా దొరికితే ఏంది ఇంతకాడికి వచ్చాక నీకు తెలియదు, నువ్వు రాలేదు.
అలాగే అలాగే అలాగే, అవసరమైతే పది మంది వస్తారు. ఇంకోటి అమ్మా, మీ దాకా వచ్చింది లేదు.
మేము ఎన్నిసార్లు పోయిను, మేము ఎన్నిసార్లు పోయిను.
ఇదిగో ఏమ్మా ఒకసారి వినమ్మా, వినమ్మా ఒకసారి వినమ్మా. దీన్ని తీగల తీగల కింద వెళ్లే పొలాన్ని కారిడార్ అంటారు, తెలుసు కదా?
మధ్యలో మాట్లాడకండి.
ఒక్కసారి వినండి సార్. తీగల కింద వెళ్లే పొలాన్ని కారిడార్ అంటారు. ఆంధ్రప్రదేశ్ లో ఇంతవరకు కూడా కారిడార్ లో నష్టపోయిన రైతులు రూపాయి ఇంతవరకు ఇవ్వలేదు. మేడం గారు కృషి, మినిస్టర్ గారు ముఖ్యంగా మేడం గారు పదిసార్లు తిరిగి అందరం కలిసి మహేంద్రతో అందరం కలిసి మొదటిసారిగా స్టేట్ గవర్నమెంట్ లో టెన్ పర్సెంట్ జీవో రైతు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి జీవో తీసుకొచ్చింది తెలుసా మీకు? టెన్ పర్సెంట్ ఇంతవరకు స్టేట్ గవర్నమెంట్ లో ఎక్కడా కూడాను మన స్టేట్ లో ఎవరికి ఇవ్వలేదు. మేడం గారి కృషితోను అందరం కలిసి చేసిన కృషితో టెన్ పర్సెంట్ వినండి చెప్పేది వాస్తవం, ఒప్పుకోండి మీరు.
ఇంత పెద్ద లైన్ కూడా ఎప్పుడు రాలేదులేండి. ఇంత పెద్ద లైన్ కూడా ఎప్పుడు రాలా రైతులు ఆందోళన పడటానికి.
ఏది పెద్ద రైతా చిన్న రైతా కాదు, ఇంత ఏ లైన్ లైన్ వచ్చినా రాకపోయినా ఇంతవరకు జరగలేదు.
ఇంత పెద్ద లైను
అంటే అది ఇది కేంద్ర ఇది కేంద్ర గవర్నమెంట్ సంబంధించింది, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది కాదు. మేడం గారు సీఎం గారు సీఎం గారి దగ్గర తీసుకెళ్తాను చెప్పండి.
సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేయమందండి మేడం గారు. నిన్న కాక మొన్న ఇరవై ఐదో తారీఖు యూపీ గవర్నమెంట్ అన్ని కూర్చున్నాయి.
మీరందరూ రావద్దు, నలుగురే రండి అని మీరు చెప్పారు ఎంపీ గారు.
ఆంధ్రప్రదేశ్ లో అజయ్ జైన్ తప్ప ఎవరు అభ్యంతరం చేయట్లా. అంటే ప్రభుత్వం ఫెయిల్యూర్ అయినట్టే కదా.
కాదండి, అందరూ రా.
ఇక్కడ ఇదే సమస్య. ఒక్కొక్క కేసుకు మూడు లక్షలు అవుద్ది. సెంట్రల్ ఏజెన్సీకి వెళ్ళి రావాలి. ఇది ఒక రైతు మూడు లక్షలు కేసు వేసుకుంటాడా? మీ మీరు వన్ సిక్స్టీ ఫోర్ ఉందని అంత చెప్పే కాలము మీరు మంత్రివర్గంలో మీ ఎమ్మెల్యే తీర్మానం చేయకుండా ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిధి.
ఇదే టవర్ ముప్పై లక్షలు ఇచ్చారు కదండి, ఇదే టవర్ ముప్పై లక్షలు ఇచ్చారుగా. మాది పొలం కాదా? ఇదన్నా ఇదన్నా ఇంకా
మేడం గారు సీఎం గారి దగ్గర తీసుకెళ్తాను.
ఇరవై ఐదున అన్ని రాష్ట్రాలు చెప్పింది సార్.
ఇదిగో ఒకటండి, ఫైనల్ గా ఫైనల్ గా మహేంద్ర ఏంటి నీకు ఒక్క నిమిషం ఒక్క నిమిషం మహేంద్ర, మీ అందరి తరపున నీ ఏంటి హామీ ఏం కావాలి?
మీరు అబద్ధాలు చెప్పద్దు, నువ్వు అబద్ధాలు చెప్పద్దు.
సీఎం గారి దగ్గర తీసుకెళ్ళాలి అంతే కదా మేడం?
కలెక్టర్ గారు వచ్చి నువ్వు
ఆగండి ఆగండి ఆగండి, మీరు ఆగండి, బయట వాళ్ళు మాట్లాడమాకండి, బయట వాళ్ళు మాట్లాడమాకండి, బయట వాళ్ళు మాట్లాడమాకండి, మేడం గారు మాట్లాడండి.
నేను బయట కాదు,
మహేంద్ర చెప్పు, ఒక నిమిషం మహేంద్ర మాట్లాడతాడు. మహేంద్ర మాట్లాడు, మహేంద్ర మాట్లాడు. మేడం గారు ఆగ ఆగమ్మ, మేడం గారు హామీ ఇస్తున్నారు, సీఎం గారి దగ్గర తీసుకెళ్లి పరిష్కారం చేస్తా అని చెప్పి. నీ ఆలోచన చెప్పు.
ఎంపీ గారు నలుగురినే రామనడం
ఆగమ్మా, మాట్లాడు అంటే మహేంద్ర ఒక్క నిమిషం, మహేంద్ర చెప్పు, ఒక్క నిమిషం ఆగమ్మా, మహేంద్ర మాట్లాడు.
ఏమి చేయటం లేదండి. మీరేదన్నానండి, రెండు సంవత్సరాలు ఎందుకు
అవును
నైన్త్.
విషయానికి రమ్మనబ్బా.
మహేంద్ర, మహేంద్ర విను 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 మహేంద్ర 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 విను మహేంద్ర విను మహేంద్ర మహేంద్ర విను, ఒక్క మాట విను. ఇప్పుడు ఒక్కసారి విను. ఎమ్మెల్యే గారు మనతో పాటు ఎన్నిసార్లు వచ్చారు మీ అందరూ తెలుసు, ఓకేనా? విను ఒక్కసారి చెప్పాను, నువ్వు చెప్పావు, విను విను, ఒక్క మాట విను, ఒక్క మాట విను, ఒక్క మాట విను. ఇందాక మీరు అడిగింది ఏంటంటే ఫైనల్ ఫై ఫైనల్ గా మీ పరిష్కారం మనం ఏమనుకున్నాం? ఒకటే పరిష్కారం అనుకుంది. విను మహేంద్ర, ఫైనల్ పరిష్కారం అనుకుంది ఏంటి? మనం అంతా కూడాను సీఎం గారి దగ్గరికి వెళ్తే పరిష్కారం అవుద్ది అనుకున్నాం కదా. మహేంద్ర విను, సీఎం గారి దగ్గరికి వెళ్తే పరిష్కారం అవుద్ది అనుకున్నాం కదా. మేడం గారు సీఎం గారి దగ్గరికి తీసుకెళ్తా అని చెప్పి హామీ ఇస్తున్నారు. అలాంటి డేట్ అపాయింట్మెంట్ తీసుకుని సీఎం గారి దగ్గర తీసుకెళ్తారు మేడం గారు మిమ్మల్ని. మనం అనుకుంది అదే కదా, సీఎం గారి దగ్గరికి వెళ్తే పరిష్కారం.